పాలు చేసేయడమే. కరివేపాకుది స్వామివారికి ప్రసాదంగా చేద్దామని. రైస్, పాలు స్వామి. పూలు. శ్రీ లక్ష్మీ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. హలో అందరికీ, మీ ముందుకు రావాల్సిన ఇది వచ్చిందండి. ఇంట్లోనే ఉంటూ ఖాళీగా ఉన్నాము, సరేలే వీడియోస్ అన్నా చేసి పెడితే ఏదో మనం చేసే పనే చేసి పెడదామా అన్నట్లుగా మీ ముందుకు వచ్చాను. నేను దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి, కానీ వ్యూస్ లేవు. అందులో నాకు కొంచెం హెల్త్ సరిలేక ఆపేసి ఉన్నాను. ఈ మధ్య కొంచెం మళ్ళీ చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటే మేము బాగుంటాము. అంటే అందరూ యూట్యూబ్ ఛానల్స్, ఇంటికి ఒక యూట్యూబర్ ఉన్నారు ఇప్పుడైతే ప్రజెంట్, చేస్తూ ఉంటారు, పెడతా ఉంటారు. కాంపిటీషన్ కూడా యూట్యూబ్ ఛానల్లో ఎక్కువగానే ఉంది, మీకు తెలియంది ఏం లేదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి. ఎప్పుడు స్వార్థంగా అయితే ఉండకూడదు. ఇది స్వార్థమే కాదని నన్ను, దేవుడు ఎంతవరకు మన కర్మఫలం అనేది ఇచ్చి ఉంటే అంతవరకే అనుకుంటాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను వీడియో చేస్తున్నాను ఎర్లీ మార్నింగ్. ఈరోజు ఒక ఆవిడ వచ్చింది మా ఇంట్లోకి. ఇప్పుడే ఏం చేస్తున్నావు, ఎందుకు అట్లాగా, అది ఇది అంట. ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడాల్సిన తత్వం అయితే లేదు. మా ఇంట్లో మా అత్త మామ మా వారు ఒప్పుకోకుంటే నేను బాధపడాలి, భయపడాలి. మనం చేసేది ఏం పొరపాటు కాదు, మనం కష్టపడుతున్నాం. ఇష్టమైతే దాన్ని మనం లైక్ చేసేవాళ్ళు లైక్ చేస్తారు, మనల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. అందరూ ఒకలాగే ఉండరు. అది కొంచెం చూసుకొనేసి మీ సపోర్ట్ నాకు ఇస్తారని నేను అనుకుంటున్నా. ఇవే కొంచెం వంట వీడియోస్, వ్లాగ్స్ ఇట్లాంటివి పెడుతూ ఉంటాను. లాంగే పెడతాను, షార్ట్ పెద్ద పెట్టను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.